కావున ఈ ప్రదేశం వదిలి వెళ్ళిపోవాలి. లేనిచో మీ వారు మీపై పోలీసు వారు లాఠీ చార్జ్ చేసేదారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చీరాల పట్టణంలో ఏ విధంగా శాంతి భంగం కలిగించిన వాళ్ళకి, ఏ విధంగా శ- విద్రోహులకి ఏ విధంగా మేము మాబ్ ఆపరేషన్ ఎట్లా చేస్తామో మీ అందరికీ కూడా ఒక డెమో ఇవ్వటం జరిగింది ఈ చీరాల పట్టణంలో. సహజంగా మన బాపట్ల జిల్లా చాలా ప్రశాంతమైన జిల్లా. అటువంటి జిల్లాలో అశాంతిని కొ- నెలకొల్పడానికి కొంతమంది తయారయ్యారు. మనకి నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది. ఈ కౌంటింగ్ సందర్భంగా బాపట్ల కానీ, చీరాల కానీ, రేపల్లి కానీ ఎక్కడా కూడా ఎటువంటి శాంతి భద్రతలకి భంగం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో మన జిల్లా ఎస్పీ ముకుల్ జిందాల్ గారు, ఐపీఎస్ గారు ఈ యొక్క మాక్ డ్రిల్ని మన చీరాల పట్టణంలో నిర్వహించారు. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు ఓటింగ్ సందర్భంగా, కౌంటింగ్ సందర్భంగా ఆ కౌంటింగ్ తర్వాత కానీ ముందు కానీ ఎటువంటి శాంతి భద్రతలకి భంగం కలగకూడదని ఒకే ఒక ఉద్దేశంతో జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ చీరాలపట్నంలో డిఎస్పీ గారు, అట్లాగే సిఐలు, సిబ్బంది, మా ఏఆర్ సిబ్బంది, ఆర్ఐలు అందరూ కూడా మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి సందర్భంలోనైనా వెనక్కి తగ్గేది లేదు. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే మాకు ఒకటే, శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే మా చర్యలు ఈ విధంగా ఉంటాయని చూపించడానికి ఈరోజు మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం అది. మేము మిమ్మల్ని మీ ద్వారా కోరేది ఏంటంటే, అందరూ కూడా గెలిచినా ఓడినా ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎటువంటి గలాటాలు జరగకుండా ఉండాలని కోరుతున్నాము. ఎటువంటి ప్రొసెషన్స్ కూడా నిషేధించబడింది. ఎలక్షన్ కమిషనర్ గారు, జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ రోజున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, థర్టీ పోలీస్ యాక్ట్ ఉంటుంది. కాబట్టి దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, రాజకీయ నాయకులకి, ప్రజలకి, అందరికీ కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ మేము ఒకటే విన్నపం చేసుకునేది, ఎటువంటి శాంతి భద్రతలకి విభాగం భంగం కలిగించకుండా ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళ గెలిచినా ఓడినా ప్రశాంతంగా ఉండాలని, ఒకవేళ దానికి శాంతి భద్రతల భంగం కలిగిస్తే మా చర్యలు ఈ విధంగా ఉంటాయని తెలియజేయడానికి ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ చీరాల పట్టణంలో మాక్ డ్రిల్ చేయడం జరిగింది.